Hi friends, welcome to another new vlog. Vijayawada నుండి లడాక్ ట్రిప్లో ఇప్పుడు డే ట్వంటీ టూలో అయితే ఉన్నాము. ఇప్పుడు మనం చండీగఢ్ నుండి షిమ్లాకి అయితే వెళ్తున్నాము. షిమ్లా వెళ్ళే దారిలో సోలాన్లో బండి సర్వీస్కి అయితే ఇవ్వాలి. బండి సర్వీస్కి ఇచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాను. దాని తర్వాత ఏంటంటే షిమ్లాలో చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఆ షిమ్లాలో ప్లేసెస్ కూడా ఈ రోజు వ్లాగ్లో అయితే మీరు చూ మీకైతే అన్ని చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు కల్కా దగ్గర అయితే ఉన్నాం కదా, కల్కా దగ్గర వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ రోడ్డు వ్యూ చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కల్కా నుండి సోలాన్ వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. ఆ సోలాన్కి వెళ్ళిన తర్వాత బండి సర్వీస్కి ఇచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తా. ఇప్పుడే సోలాన్ దగ్గరికి అయితే వచ్చాను. సర్వీస్ కూడా అయిపోయింది. ఆ రెండున్నర గంటలో సర్వీస్ చేస్తారు. అంతా బాగుంది బండి అయితే. ఇప్పుడు మీరు చూడండి, ఆ సర్వీస్ మొత్తం చేసిన తర్వాత అయితే మొత్తం ఆయిలింగ్ కానీ హీలింగ్ కానీ మొత్తం చేశారు. సీట్ కవర్ కూడా ఇక్కడే ఉందంటే ఇంకా మార్పిచ్చేసాను. బండి అయితే చాలా బా బాగా చేశారు. మా కళ్ళెదురుగానే చేశారు. కూర్చొనే ఉన్నాం ఇక్కడే మేము రెండున్నర గంటల సేపు చేసేంత వరకు. ప్లస్ కొన్ని కొన్ని చైన్ దగ్గర అయితే చైన్ తిరిగేది ఉండిద్ది కదా, అదైతే పోయింది. ఆ పిన్స్ ఉంటాయి, అవి పోయినాయి అన్నారు. సరే అది కూడా మార్చేయమన్నాం, అది కూడా మార్చేశారు. మొత్తం బిల్లు వచ్చేసి పదిహేడు వందలు ఏంటో అయింది. బాగుంది బండి అయితే. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇక్కడ నుండి షిమ్లాకి అయితే వెళ్తున్నాము. షిమ్లాకి వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడే షిమ్లాకి అయితే రీచ్ అయ్యాము. షిమ్లా రీచ్ అవ్వగానే హోటల్ రూమ్ కూడా తీసేసుకున్నాను. హోటల్ వచ్చేసి వండర్ వ్యూ హోటల్ అన్నమాట. ఇది డల్లా అనే ఏరియాలో ఉంది షిమ్లాలో. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ ఏంటి rooms five ninety nine, seven ninety nine, two types of rooms అయితే ఉన్నాయి. నేనైతే సెవెన్ నైంటీ నైన్ రూమ్ అయితే తీసుకున్నాను. వ్యూ అయితే ఇక్కడ నుండి చాలా బాగుంది వ్యూ. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎలా ఉందో. ఈ రూమ్ దగ్గర నుండి వ్యూ అన్నమాట. ఇది చాలా బాగుంది వ్యూ అయితే. రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది. సెవెన్ నైంటీ నైన్ ఇద్దరికంటే నాకైతే బెటర్ అనే అనిపించింది. వాష్రూమ్ కూడా పర్లేదు బాగానే ఉంది, నీట్గానే ఉంది వాష్రూమ్, పెద్దది. హీటర్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే ఫ్యాన్లు అయితే ఉండవు, మీరు చూసుకోవచ్చు. ఈ షిమ్లాలో ఎక్కడ ఏ హోటల్లో అయినా ఫ్యాన్లు అయితే ఉండవు. ప్రెసెంట్ ఇప్పుడే రూమ్కి అయితే వచ్చాను కదా, ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుండి ప్లేసెస్కి అయితే వెళ్ళిపోతాను. మళ్ళీ ఆ ప్లేసెస్ అనేవి క్లోజ్ చేసేస్తారు కదా, ఆ ప్లేసెస్కి వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాను. ఇప్పుడే షిమ్లాలోనే ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఇది వచ్చేసి ఆర్మీ మ్యూజియం అన్నమాట. మీరు నా బ్యాక్ సైడ్ ఏదైతే చూస్తున్నారో అది కూడా ఆర్మీ వాళ్ళకి సంబంధించిన గ్రౌండ్ ఇది. ఇక్కడ గల్ఫ్లో అయితే ఆడుతున్నారు ప్రెసెంట్ అయితే. ఈ ఆర్మీ మ్యూజియం వచ్చేసి free of cost entry, entry ticket అంటూ ఏమి ఉండదు. ఇంకేంటంటే టైమింగ్ వచ్చేసి morning ten to two P M వరకు ఉండిద్ది. మళ్ళీ త్రీ నుండి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఫైవ్ వరకు అయితే ఉండిద్ది మొత్తం. చాలా చాలా బాగుంది ఆర్మీ మ్యూజియం అయితే, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. చాలా మొత్తం తిరగడానికి కానీ ఫోటోలు దిగడానికి కానీ లోపల చాలా ఇన్ఫర్మేషన్గా ఉంది. లోపల ఫొటోస్ అయితే తీసుకోవచ్చు, వీడియోస్ అయితే తీసుకోకూడదు. నేను నేనైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను, కానీ దీంట్లో అయితే పెట్టకూడదు, ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మా ఫొటోస్ అనేవి మెన్షన్ చేయకూడదు కాబట్టి నేను ఫొటోస్ అనేవి పెట్టట్లేదు. మీరైతే షిమ్లాకి వచ్చినట్టయితే కన్ఫామ్గా ఈ మ్యూజియంకి అయితే విజిట్ చేయండి, చాలా వర్త్ అన్నమాట. చాలా బాగుంది, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. ప్రజెంట్ నేను ఇక్కడ నుండి వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాను. ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడే షిమ్లాలోని ఒక ఏరియా దగ్గరికి అయితే వచ్చాను. మీరు ఇక్కడ నుండి వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం ఇల్లులే అన్నమాట, మొత్తం కొండ మీద ఇల్లులు, అలాగా పెద్ద పెద్ద ఇల్లు బిల్డింగులు కానీ చాలా చాలా బాగున్నాయి. ఆ ప్రజెంట్ నేనైతే ఇక్కడ మీరు ఏదైతే చర్చ్ కనిపిస్తుందో ఆ చర్చ్ దగ్గరికి అయితే వెళ్తాను. ఆ బాగా ఫేమస్ చర్చ్ అన్నమాట అది. షిమ్లా అని మీరు నొక్కంగానే ఆ చర్చ్ ఫోటోని మీకు అయితే చూపించింది. ఆ చర్చ్ దగ్గర వ్యూ పాయింట్ కూడా ఉండింది. ఆ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుండిద్ది. మీరు ఏదైతే ఫ్లాగ్ చూస్తున్నారో అక్కడే వ్యూ పాయింట్ కూడా ఉండిద్ది. ఆ నేను కుదిరితే నేను ప్రజెంట్ అదైతే లిఫ్ట్ ద్వారా అయితే వెళ్ళాలి. ఇక్కడ లిఫ్ట్ ఉండిద్ది, ఆ లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళి అలా వాక్ చేసుకుంటూ ఆ ఏరియాకి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. ఆ పైకి ఎక్కడానికి అయితే లిఫ్ట్ టికెట్ తీసుకున్నాను. లిఫ్ట్ వచ్చేసి పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్, సీనియర్ సిటిజన్కి అయితే పది రూపాయలు, లగేజ్ ఏమైనా ఉంటే ట్వంటీ రూపీస్. ప్రజెంట్ నేను టికెట్ తీసుకున్నా కదా, ఆ లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళి అయితే వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడే లిఫ్ట్ పైకి అయితే వచ్చేసాను. ఈ లిఫ్ట్ ఏంటంటే morning eight A M to night ten P M వరకు అయితే ఉంటుంది. మామూలుగా అయితే రెండు లిఫ్ట్లు అయితే మారి పైకి అయితే రావాల్సి ఉండిద్ది. వచ్చిన తర్వాత ఏదైతే ఇది మాల్ రోడ్ అనమాట. ఈ మాల్ రోడ్ మీద చాలా మంది వాకింగ్ చేయడానికి అయితే ఇష్టపడతారు. చిన్నపిల్లలు ఉంటే అలాంటి కుర్చీలు తీసుకొని అయినా మీరు వెళ్ళొచ్చు, అలా తీసుకొని. ప్రజెంట్ ఈ మాల్ రోడ్ వైపు అయితే వెళ్తున్నాను. మాల్ రోడ్ వ్యూ అయితే చాలా బాగుండిద్ది. ఈ మాల్ రోడ్ వైపు నుండి వెళ్ళి ఏదైతే ఆ చర్చ్ ఉందో ఆ చర్చ్ దగ్గరికి వెళ్ళి కూడా మీకు అయితే చూపిస్తాను. మీరు వస్తే ఈ మాల్ రోడ్ అయితే ఖచ్చితంగా రండి, ఎందుకంటే షిమ్లా అంటే ఈ మాల్ రోడ్డు, ఆ చర్చ్ ప్లస్ పైనుండి వచ్చే వ్యూ అన్నమాట. ఇంకా జాకు టెంపుల్ కూడా అవుతుంది, అది కూడా మీకు అయితే వెళ్ళి చూపిస్తాను. ప్రజెంట్ అక్కడికి వెళ్ళైతే మాల్ రోడ్ ఏదైతే చర్చ్ ఉందో చర్చ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకైతే అది చూపిస్తాను. ఇప్పుడే పైకైతే వచ్చాను. ఇక్కడ ఇక్కడ నుండి చూడండి చర్చ్ వ్యూ ఎంత బాగుందో. ఇక్కడంతా జనాలు కూడా చూడండి ఎంతమంది తిరుగుతున్నారు. దీన్నేమో the ridge అని అయితే అంటారు. ఇదైతే షిమ్లా చర్చ్ పాయింట్, చర్చ్ను రిడ్జ్ అంటారు. ఇది బాగా పాపులర్. షిమ్లా వస్తే ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అయితే ఇది. ఇక్కడ నుండి ఒక వ్యూ పాయింట్ కూడా ఉండిద్ది. ఆ వ్యూ పాయింట్ కూడా మీకు అయితే చూపిస్తా దగ్గరికి వెళ్ళి. ఆ ఇదే మీకు చూస్తుంది వ్యూ పాయింట్. అక్కడ నుండి ఆ కింద నుండి కింద ఉన్న షిమ్లా వ్యూ మొత్తం మీకైతే కనిపించింది. ఇది ఏంటంటే మీకు రావడానికి ఒకటే లిఫ్ట్ పట్టుకొని వచ్చిన తర్వాత కొంచెం వాక్ చేస్తే సరిపోయింది. మాల్ రోడ్ ఎలాగో రద్దీగా ఉండిద్ది కాబట్టి మాల్ రోడ్ చూసుకుంటూ రావచ్చు, చాలా బాగుండిద్ది. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎలా ఉందో.
ఆ వీడియోలో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ నుండి లైవ్లో చూస్తుంటే చాలా చాలా బాగుంది వ్యూ అయితే. ఇక్కడ నుండి అయితే మొత్తం ఫాగీ ఫాగీగా అయితే ఉంది ఇక్కడ నుండి వ్యూ. ప్రజెంట్ నేను ఇక్కడ నుండి వేరే లొకేషన్కి అయితే వెళ్తాను. ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్ కూడా మీకు అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను మీకు జాకు టెంపుల్కి అయితే వెళ్తానని చెప్పా కదా, ఆ జాకు టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు. దానికి రీజన్ ఏంటంటే జాకు టెంపుల్కి వెళ్ళడానికి అయితే మూడు దారులు అయితే ఉంటాయి. ఒకటి ఏంటంటే బై వాకబుల్ వెళ్ళాలి, one point five kilometres walk చేసి పైకి అయితే వెళ్ళాలి. టూ ఏంటంటే రోప్ వే ద్వారా అయితే వెళ్ళాలి. రోప్ వే ఏంటంటే పర్ పర్సన్కి ఫోర్ నైంటీ రూపీస్ టికెట్ అనమాట. అంత ప్రైజ్ మేము ఎఫర్ట్ చేయలేకపోతున్నాం. ఆ మూడో ఆప్షన్ ఏంటంటే కార్ ద్వారా అయితే తీసుకెళ్తారంట పైన టెంపుల్ వరకు. అప్ అండ్ డౌన్ పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ కార్ అయితే. అదైతే నచ్చింది, కార్ అయితే హండ్రెడ్ రూపీస్ అంటే రీజనబుల్ అనిపించింది. కానీ మా ఫ్రెండ్కి ఏంటంటే కారు ప పడదు అసలు, వామ్ వామిటింగ్స్ అయిపోతాయి కార్లో వెళ్తే. అందుకనే కార్ని అయితే ఇంకా స్కిప్ చేసి ఆ జాకు టెంపుల్ని అయితే స్కిప్ చేస్తున్నాం. జాకు మీరు వచ్చినట్టయితే కన్ఫామ్గా జాకు టెంపుల్ని అయితే విజిట్ చేయండి, ఎందుకంటే చాలా చాలా మంచి ప్లేస్ అనమాట. పైనుండి వ్యూస్ అయితే అదిరిపోతాయి, చాలా బాగుండిద్ది. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఉండిద్ది చాలా పెద్దది, ఆ విగ్రహం హైలైట్ అనమాట. పైనుండి చాలా బాగుండిద్ది. మీరు కన్ఫామ్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే అది. ప్రజెంట్ అయితే నేనైతే అది మిస్ చేస్తున్నా. ఇంకేంటంటే ఇక్కడ రాష్ట్రపతి భవన్ ఉండిద్ది, విజిట్ ఉండిద్ది. ప్రజెంట్ ఈ రోజు అయితే స్లాట్స్ లేవు, టైం అయితే దాటిపోయింది. రేపు ఎల్లుండి వెళ్దాం అనుకున్నా కానీ రేపటి స్లాట్స్ కూడా అవైలబుల్ లేవు. మీరు వచ్చేటట్టయితే షిమ్లాకి ఆ రాష్ట్రపతి భవన్ స్లాట్స్ అనేవి బుక్ చేసుకొని ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్కి టికెట్. అదేంటంటే మార్నింగ్ టెన్కి ఓపెన్ చేసి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు అయితే ఉండిద్ది. దాన్ని బట్టి మీరు స్లాట్ బుక్ చేసుకుని అదైతే విజిట్ చేయండి. రాష్ట్రపతి భవన్ అయితే చాలా బాగుండిద్ది షిమ్లాలో. ఇంకా షిమ్లాలో ఏంటంటే వైస్రాయ్ లాడ్జ్ అని ఒక ప్లేస్ ఉండిద్ది, అది ఒక హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. అది చాలా చాలా బాగుండిద్ది అది కూడా. అది ఈ రోజు నేను మిస్ చేసా, ఎందుకంటే అది టైమింగ్ అయిపోయింది, ఫైవ్ కే క్లోజ్ అనమాట. నేను వెళ్ళేసరికి అయితే క్లోజ్ చేశారు. ఈ షిమ్లాలో మెయిన్ ప్లేసెస్ ఇంకా కాళీబారి టెంపుల్ అని ఒకటి ఉండిద్ది, ఆ టెంపుల్ కూడా ఫేమస్. ఆ టెంపుల్ కూడా విజిట్ చేయండి. ప్రెసెంట్ నేను ఇక్కడతో ఇది కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. కుసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి రూమ్కి అయితే వెళ్తాను. రూమ్కి వెళ్ళిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాను. ప్రెసెంట్ అయితే ఇప్పుడే రూమ్కి అయితే వచ్చేసాను. నేను మీకు షిమ్లాలో ఏ అయితే ప్లేసెస్ చూపించానో అయ్యే మెయిన్ ప్లేసెస్ అనమాట. ఇంకా కొన్ని ప్లేసెస్ నేను వెళ్ళలేకపోయాను కదా, మీకు చెప్పాను కదా దాని గురించి ఇన్ఫర్మేషన్, ఆ ప్లేసెస్ అన్నమాట. ఆ అన్ని ప్లేసెస్ కవర్ చేస్తే ఏంటంటే షిమ్లా ట్రిప్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా ఏంటంటే ఇక్కడ షిమ్లాలో కల్కా నుండి షిమ్లాకి టాయ్ ట్రైన్ ట్రైన్ రైడ్ ఉండిద్ది. అది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అనమాట. రైడ్ ఏదైతే ఉండిద్దో ఆ ఆ రైడ్ చాలా బాగుండిద్ది. ఆ కల్కా నుండి షిమ్లాకి వచ్చే రూట్ ఏదైతే ఉండిద్దో ట్రైన్ రూటు చాలా వండర్ఫుల్గా ఉండిద్ది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇన్కేస్ మీరు షిమ్లాకి వచ్చేటట్టయితే ఢిల్లీ దగ్గర నుండి చండీగఢ్కి వచ్చి చండీగఢ్ నుండి అయితే కల్కా వరకు తక్కువ డిస్టెన్సే, థర్టీ కిలోమీటర్స్ ఏంటో ఉండిద్ది. అక్కడ వరకు వచ్చిన తర్వాత ఏంటంటే కల్కా నుండి టాయ్ ట్రైన్ ద్వారా అయితే మీరు షిమ్లాకి అయితే రా రీచ్ అవ్వచ్చు. షిమ్లాలో ఏంటంటే ఇంకా బైక్ రెంటల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత బైక్ రెంటల్ తీసుకుని ఇక్కడ లో లోకల్గా మీరు అయితే చూసుకోవచ్చు. లేదంటే ఏమైనా ట్యాక్సీ తీసుకొని అలా అయినా మీరు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. షిమ్లా నుండి దగ్గర ఏంటంటే ఇంకా కుఫ్రీ అనే ఒక ప్లేస్ ఉండిద్ది, అది కూడా కొంచెం దగ్గరలో ఉండిద్ది షిమ్లా నుండి. ఆ ప్లేస్ కూడా కవర్ చేయొచ్చు. ప్రెసెంట్ అయితే నేను ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. రేపు మార్నింగ్ ఏంటంటే ఇక్కడ షిమ్లా నుండి నేను మనాలికి అయితే వెళ్తున్నాను. మీకు మార్నింగ్ నుండి మనాలికి సంబంధించిన ఈ వీడియోస్ ఈ అయితే వస్తుంటాయి అప్డేట్స్ అనేవి. ఇంకేంటంటే మనాలికి వెళ్ళే దారిలో కుల్లు కానీ కుల్లు కుల్లు మనాలి అంటారు కదా, ఆ కుల్లును మనాలి రెండు అయితే కవర్ చేస్తాను. ఈ మధ్యలో దారిలో ఏమైనా వ్యూస్ కానీ ఏమైనా మంచిగా ఉంటే మీకైతే వీడియో తీసి అయితే చూపిస్తాను. ఆ ఏమైనా ప్లేసెస్ ఉన్నా మీకైతే కవర్ చేసి చూపిస్తాను. ఈ వీడియో ఇంకా ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.